హాయ్ అండి, welcome back to my channel. ఓం శ్రీమాత్రే నమః. ఈ శ్యామలా నవరాత్రుల్లో మనం పాటించవలసిన కొన్ని నియమాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ శ్యామలా నవరాత్రులు తొమ్మిది రోజులు మాంసాన్ని ముట్టకూడదు, అలాగే మద్యాన్ని కూడా సేవించరాదు, అలాగే బ్రహ్మచర్యం కూడా పాటించాలండి. ఇంకా నేల మీద పడుకుంటే చాలా మంచిది. నేల మీద దుప్పటి కానీ చాప కానీ వేసుకుని పడుకోవచ్చు. ఇంకా తర్వాత నియమం ఏంటంటే, ఎవరైతే నవరాత్రి పూజ చేస్తారో వాళ్ళు ఉపవాసం ఉండాలా అక్కర్లేదా అని సందేహం చాలామందికి ఉంటుంది. ఈ పూజకు ఉపవాసం అక్కర్లేదండి. మీరు భక్తితో పూజ చేసుకుని తర్వాత భోజనం చేస్తే సరిపోతుంది. అది కూడా ఒంటిపూట భోజనం చేసి రాత్రికి పలహారం తీసుకోవచ్చు. ఇంకా తర్వాత నియమం ఏంటంటే, మీరు ఎట్టి పరిస్థితుల్లో ఎవరితో గొడవలకి వాగ్వాదాలకి వెళ్ళకండి. అలాగే అసత్యం కూడా ఆడకూడదు. మీరు ఎప్పుడూ అమ్మవారి నామం జపిస్తూ ఉంటే మీకు అమ్మవారి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. అలాగే తర్వాత ఏంటంటే నియమము, మీరు ప్రతిరోజు తలస్నానం చేయాలా అక్కర్లేదా అన్న ఆలోచన కూడా చాలామందికి ఉంటుంది. అవసరం లేదు. పుణ్యస్త్రీలు రోజు తలస్నానం చేయాల్సిన అవసరం లేదు. మొదటి రోజు తలస్నానం చేసి మళ్ళీ ఆఖరు రోజు తలస్నానం చేస్తే సరిపోతుంది. అలాగే మగవాళ్ళు, ముసలి వాళ్ళు, పిల్లలు అందరూ కూడా తల మీద పోసుకోలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా నిత్యస్నానం చేసిన తర్వాత ఈ పుండరీకాక్ష పుండరీకాక్ష అనుకుని తల మీద గంగనీళ్ళు చిమ్ముకుంటే సరిపోతుందండి.